నోరూరించే చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే మనం చేపల ఫ్రై కూడా ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. సో దానికి ముందుగా మనం చేయాల్సింది కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ టమోటాని తగినంత మనం కట్ చేసుకోవాలి. అలాగే చేప ముక్కలకి మనం ఉప్పు, కారం బాగా పట్టించాలన్నమాట మసాలా వేసి. సో తర్వాత మనకి మెంతులు, ఆవాలు కొంచెం తీసుకోవాలి తగినంత. సో అలాగే మనకి చింతపండు పులుసు కూడా తీసుకోవాలి. సో ఇప్పుడు మనం చేపల పులుసు చేసుకోవడానికి ఒక బాండి పెట్టుకొని తగినంత నూనె వేసేసుకుందాం. తర్వాత ఆవాలు, మెంతులు ఇందాక పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. సో దీన్ని కూడా మనం వాటితో పాటు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని మనం దాంట్లో వేస్తున్నాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఒకసారి, కొంచెం ఆనియన్స్ కలర్ వచ్చే వరకు. తర్వాత మనం టమాటోస్ని కూడా వేసేయాలి. తర్వాత కొత్తిమీరని కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మనం సాల్ట్ వేసుకోవచ్చు, లేదా కల్లుప్పు అంటాం కదా, అది కూడా వేసుకోవచ్చు, రాక్ సాల్ట్. తర్వాత మనం బాగా కలిపి పెట్టుకున్న మ్యారినేటెడ్ చేప ముక్కల్ని మనం దీంట్లో వేసేసుకోవాలి. ఇది అట్లీస్ట్ ఒక fifteen to twenty minutes marinate అయితే బాగుంటుందన్నమాట. సో తర్వాత మనం గరిటెతో కాకుండా చేత్తో కలుపుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే ముక్కలు విరగకుండా ఉంటాయన్నమాట. సో ఇట్లా వీడియోలో చూపించిన విధంగా మనం కలుపుకోవాలి. తర్వాత మనం చింతపండు పులుసును కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు లేకపోతే చేపల పులుసు టేస్టీగా ఉండదన్నమాట. సో దానికోసం చింతపండు పులుసు వేసిన తర్వాత ఒకసారి మనం మళ్ళీ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. గరిటెతో వాడితే ఏమవుతుందంటే ముక్కలు కొంచెం విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలాగే ఇప్పుడు చేపల ఫ్రై కూడా సైమల్టేనియస్గా చేసేసుకున్నాం. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని అలాగే మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా మనం కడాయిలో వేసేయడమే. సో ఇది చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. మనం జస్ట్ ఉప్పు కారం కలిపేసి ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి చేప మీద డిపెండ్ అయి ఉంటాయి. ఫిష్ ఫ్రెష్గా ఉంటే మనకి పులుసు అలాగే ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చేపల పులుసు.
సో ఇప్పుడు మనకి నోరూరించే ఫిష్ ఫ్రై అండ్ అలాగే ఎగ్ ఫ్రై రెండు రెడీ అయిపోయినాయి. అలాగే మన చేపల పులుసు కూడా ఇప్పుడు రెడీ అయిపోతుంది. సో చూసారు కదా కలర్ఫుల్గా ఎలా ఉందో, నోరూరించే మన చేపల పులుసు ఇప్పుడు రెడీ అయిపోయింది. దీని మీద కొత్తిమీర వేసుకొని దించేసుకోవడం అనమాట. సో ఇదండి ఫైనల్గా సింపుల్గా మన ఇంట్లోనే చేపల పులుసు అండ్ చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసాం.